వేంచేస్తారు. ఆస్థాన మండపం నుంచి బయలుదేరి స్వామివారు తిరువీధికి వేంచేస్తారు. గ్రామ ప్రదక్షిణ పూర్వకంగా తిరువీధి పూర్తి చేసుకున్న తర్వాత ఆస్థాన మండపంలోకి వచ్చిన తర్వాత లోపల కుంభహారతి, శ్రీ శిరా సమర్పణం, ఏకాంత సేవా పురస్సరంగా వేడ ప్రదక్షిణ పూర్వకంగా ప్రధాన ఆలయంలోకి వేంచేస్తారు. రాత్రి 7 గంటలకు యథావిధిగా 7 గంటల వరకు దర్శనములు కొనసాగుతాయి. 7 గంటలకు నుంచి 8:30 గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దాన్ని తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. 8:30 నుంచి 9 గంటల వరకు సర్వదర్శనం, 9 గంటలకు ఏకాంత సేవ, కవాట బంధనతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది. అయితే ఈరోజు విశేషం ఏంటంటే సూర్యభగవానుడు కొత్త సంవత్సరాన్ని ఆరంభిస్తూ స్వామివారి యొక్క అనుజ్ఞ తీసుకొని తను ఆ కాలగమనాన్ని నిర్వహిస్తాడు. తన దైనందినమైనటువంటి విధిని దాన్ని పురస్కరించుకొని విశేషంగా సుమారుగా సాయంత్రం 5, 5:30 ప్రాంతంలో, అంటే సూర్యాస్తమయం అవడానికి ముందు సూర్య కిరణాలు స్వామివారి యొక్క పాదాలను తాకుతాయి. ఇది అనుచానంగా వస్తున్నటువంటి సంప్రదాయం. ఆలయ నిర్మాణం ఆ రకమైనటువంటి సన్నివేశాన్ని ఏర్పరచడం కోసం అన్నట్టుగా జరిగింది. అది కాకతాళీయం అవచ్చు, నిర్మాణం కావచ్చును. అందుచేత ఆలయ సంవత్సరం ప్రారంభం స్వామి అనుజ్ఞతో ఈ సూర్య భగవానుడు తన యొక్క దైనందినమైనటువంటి కర్తవ్యాన్ని నిర్వహిస్తాడు. నకాలస్తత్రవై ప్రభు అని, భీషాస్మాత్ వాతపతే భీషోదేతి సూర్య అని, ఆ వాయువు వీచాలన్నా, సూర్యుడు ఉదయించాలన్నా, చంద్రుడు ఉదయించాలన్నా కాలం ఆయనకి అంతటికీ ప్రభువు పరమాత్మ అని గీతలో చెప్పాడు. అందుచేత పరమాత్మ యొక్క అనుజ్ఞ తీసుకొని గ్రహాలన్నీ వాటి గమనాన్ని సాగిస్తాయి అనేటువంటి వేదవాక్కుని ఇక్కడ నిరూపించడం కోసమని స్వామి తన యొక్క స్వామి పాదాల దగ్గర తన కిరణాలని అంటే నమస్కరిస్తూ స్వామిని నమస్కరించి స్వామి యొక్క అనుజ్ఞ తీసుకొని సూర్య భగవానుడు తన యొక్క కర్తవ్యాన్ని నిర్వహిస్తాడు అని చెప్పడానికి ఒక సన్నివేశం అన్నమాట ఇది. ఈ కార్యక్రమం సాయంత్రం సుమారుగా 5:30 గంటల ప్రాంతంలో ఇది జరుగుతుంది. దాన్ని భక్తులందరూ గమనించి స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రం కావాలి అని ఆశాసిస్తున్నాను.